అందరికీ హాయ్ అండి. నేను కారులో ఎక్కడికి వెళ్తున్నానంటే మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను. ఎందుకు అంటే మా అన్న కొడుకు పెళ్ళి ఉందన్నమాట. సో అందుకని ఉదయాన్నే లేచి రెడీ అయ్యి నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనగానే ఎప్పుడెప్పుడు అమ్మా నాన్నలు కలుసుకుంటామా అని చెప్పేసి ఎర్లీగా లేస్తాం కదా, అలాగే ఎర్లీగా లేచి బ్రేక్ఫాస్ట్ చేసి హైదరాబాద్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా హైదరాబాద్ నుంచి కావాలంటే మినిమం నైన్ అవర్స్ పట్టుద్ది కాబట్టి మధ్యలో లంచ్ కాగాము. పిడుగురాళ్ళలో సీతారా హోటల్ దగ్గర లంచ్ కాగామన్నమాట. అక్కడ చికెన్ స్టార్టర్ తీసుకున్నాము, చాలా బాగుంది. అండ్ ఇంకోటి స్కిన్ లెస్ చికెన్ kunda biryani, అదైతే చాలా అంటే చాలా బాగుంది. అందులోకి గోంగూర చట్నీ స్పెషల్గా చేసిస్తారు. అదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఒకసారి నేను ట్రై చేయాలని అనుకుంటున్నాను, అంత బాగుంది. మీలో ఎవరైనా హైదరాబాద్ నుంచి కానీ లేదంటే కావలి నుంచి కానీ వెళ్ళేటప్పుడు పిడుగురాళ్ళు సీతారా హోటల్లో స్కిన్లెస్ kunda biryani తినండి, నిజంగా మీకు తప్పకుండా నచ్చుతుంది, అంత బాగుంటుంది. అయితే కార్తీక మాసం అంతా చికెన్ తినలేదు. కార్తీక మాసం వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ అనమాట చికెన్ బిర్యానీ తింటాం. ఇంకా నేనైతే చాలా హెవీగా తినేసాను, చాలా బాగుంది కాబట్టి. అయితే మామూలుగానే నాకు జర్నీ అంటే చాలా ఇష్టం. ఆ జర్నీలో నాకు ఇష్టమైన చికెన్ బిర్యానీ, నాకే కాదు మా బాబుకు కూడా చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. సో నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేను ఒక విషయం చెప్పాలి అనుకున్నాను. లాస్ట్ మంత్ అంతా కార్తీక మాసం కాబట్టి నేను అన్ని దేవుడి వీడియోసే పెట్టాను. ఇంక నుంచి నేను మామూలు వీడియోస్ కూడా పెడతాను. ఒకవేళ నా వీడియో కనుక చూసిన వాళ్ళకి నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అయితే నేను పెళ్ళికి వచ్చాను కదా, సో పెళ్ళి వీడియోస్ కూడా రేపటి నుంచి నేను అన్నీ ఒక్కోటి ఒక్కోటి వన్ బై వన్ మీ అందరికీ షేర్ చేస్తాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీలో ఎవరైనా పిడుగురాళ్ళ వెళ్తే కనుక సీతారా హోటల్లో బిర్యానీ తినండి, తప్పకుండా నచ్చుతుంది.